దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్య ఆర్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శరణు అన్నటువంటి వారిని కాపాడడమే వ్రతముగా గల ఆ తల్లి మన యొక్క బాధల్ని తొలగించి మన కోరికలను నెరవేర్చుగాక. అటువంటి ఆ తల్లికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. ఆ విధంగా అందరూ నమస్కారం చేసుకోండి. చేసుకోండి, నక్షత్రాలు పట్టుకోండి. పూజలో కూర్చున్న వాళ్ళంతా చెప్పండి మళ్ళీ. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, శ్రీ
నమో వాకం భ్రూమో నయనరమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తభవతే. అసూయత్యత్యంతం యదభిమననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనపంకే విచరతే. వృషా కృత్వా గోత్రా స్ఖలనమనవైలక్షణమిదం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే. చిరాదంతశల్యం దహనకృతసమ్మూలితవసా తులాకోటిక్వానై కిలికిలితమీశానరిపుణా. హిమానీ హంతవ్యం హిమగిరినివాసైకచతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమభాగే చ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజन्तౌ సమనినా సరోజం తత్పాదౌ జనని జయ.